గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, భరణి నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర భరణి నక్షత్రం, తర్వాత బుధగ్రహం, తర్వాత ఆశీర్వచనం.
ఉమ్.
ఓం రేపు పరమ పవిత్రమైన దత్త జయంతి.
చదివిండు.
అనేక మంది దేశంలో దత్తోపాసకులు ఎప్పుడా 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 అని చెప్పి ఎదురు చూసే దత్త జయంతి రేపు. ఆ దత్తుని యొక్క, ఆ దత్తాత్రేయ స్వామి వారి యొక్క దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే గురుచరిత్ర పారాయణ, అలాగే దత్తాత్రేయ పూజలు చేసుకునే వారందరికీ కూడా అనేక శుభములు చేకూరాలని ఆ దత్తాత్రేయుని యొక్క అనుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ దత్త జయంతి, రేపు దత్త జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలుపుడు చేస్తూ ముందర భరణి నక్షత్రం. ఓం అపమాత్మానం భరణేర్భరంతు తద్యమో రాజా భగవాన్ విచిష్టాం లోకస్య రాజా మహతో మహానుహి సుగంధ పంధాం భయం కృణోతు యస్మిన్ నక్షత్రే యమేతి రాజా యస్మిన్నేనమభ్యషించింత దేవా తదస్య చిత్రకం హవిషాయ యామ అపమాత్మానం భరణేర్భరంతు యమో వా కామేత పితృనాగం రాజ్యమభిజయేయమితి స ఏతం యమాయాపభరణేభ్యశ్చరుణ్యరోపతు తతో వై సాపి కరుణాగం రాజ్యమభ్యజయితు సమానానాగం హవై రాజ్యమభిజయితి నేతేన హవిషాయితి దేవు తేన దేవం వేదా సోత్ర జ్యోతి యమాయ స్వాహ పభరణేభ్య స్వాహ రాజ్యాయ స్వాహ అభిజిత్యై స్వాహేతి అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత
ఉమ్.
అవభరణీ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఓం బుధగ్రహం. ఓం ఉద్బుద్ధ్యస్వాగ్నే ప్రతిజాగృహ్యేన మిష్టాపూర్తే సగుంసజేధామహించ పునః కృణ్వగ్గుస్వామితరం యువానమన్వాదాగుం జైత్వ ఇదం త్వమేదం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానిదధే పదం సమోఢమస్య భాగం సురే సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వాత్య తిష్టద్దశాంగులం అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఓం ఇదేకేన సద్గుస్థాపయతే యజ్ఞస్య సంతత్యా విచ్ఛేదాయేంద్రా పశవో ఏ ముష్కర ఇంద్రాः సంతోऽగ్నిభ్యः లభ్యంతే దేవతాభ్యः సమన్నధాత్యాగ్నేయీ సృష్టిభో అక్యా కుర్యాద్యదాగ్నేయీ స్థేనాగ్నేయాయ తృష్టుభస్తేన ఇంద్రాः సమృద్ధి న దేవతాభ్యः సమదం దదాతి వాయువే నీత్వదేతు పరమాలభతే తేజోऽగ్నేర్వాయుస్తేజస లభ్యతే తస్మాద్యజ్రియగో వాయుః వాజిదగ్నియం అగ్నిర్దహతి స్వమేవ తత్తేజోన్వేదయన్న నీత్వతే స్యాదున్మాద్యేద్యజమానో నీత్వతే భవతి
యజ్ఞస్య సందత్యా విచ్ఛేదాయేంద్రాः పశవో ये ముష్కరాయ జేంద్రాः సन्तो అగ్నిభ్యः ఆలభ్యంతే దేవతాభ్యः సమదం దృష్టిభో యాజ్యానువాక్యాः ఇంద్రాः సమృద్ధే న దేవతాభ్యः సమదం పరమాలభతే తేజోऽగ్నేర్వాయు एष आलभ्यते तस्मात् వాదితద్రియంగగ్నిర్దహతి స్వమేవ తత్తేజోన్వేదయన్న నీత్వతే స్యాదున్మాద్యేద్యజమానో నీత్వతే భవతి యజమానస్యారున్మాదాయ వాయుమతి శ్వేతవతిర్యాజ్ఞానువాక్యే తేజస్వాయ హిరణ్యగర్భः సమవర్తతాగ్రైత్యాధారమాధారయతి ప్రజాపతిర్వై హిరణ్యగర్భ ప్రజాపతేరనురూపత్వాయ वा एष रूपाणि पशूनां प्रत्यालभ्यते
యువతే మదీయాజ్ఞానువాక్యే భవతస్య తేజస్వాయ హిరణ్యగర్భः సమవర్తదాగ్రైత్యాధారమాధారయతి ప్రజాపతిర్వై హిరణ్యగర్భ ప్రజాపతే సర్వాణి వా ఏష రూపాణి పశూనాం ప్రత్యాలభ్యతే యక్షశృణస్తద్ జనాగం రూపం యత్తో పరస్తదశ్వానాన్యదన్యతో దందద్గవాన్యదవ్యాయువశవాస్తు
पुरुषाणागो रूपं यत्तो परस्तदश्वानान्यदन्यतो दन्तद्गवान्यदव्यायुषभा सदनीनान्यदस्तददानां वायुर्वे पशूनां प्रियन्धमयत्वा
వాయుర్వై పశూనాం ప్రీందామయత్వా యువ్యో భవత్యేతమేవైనమభిసంజానానా పశవోపతిష్టంతే వాయువ్యః కార్యా ప్రాజాపత్యా ఇత్యాహర్యద్వాయువ్యం కుర్యాత్ ప్రజా యాద్యత్ప్రాజాపత్యం కుర్యాద్వాయో యాద్యత్వాయువ్యः పశుర్భవతి తేన వాయోర్నైదే ప్రాజాపత్య పురోడాశో భవతి తేన ప్రజాపతేర్నైదే ద్వాదశకమ వైశ్వానరాన్నైత్యాగ్నావైష్ణవమేకాదశకపాలం నిర్వపతి దీక్షిష్యమానోऽగ్నిः సర్వ విష్ణుర్యజ్ఞో దేవతాశ్చైవ యజ్ఞం చారభతేऽగ్నిరవమో దేవతానాం విష్ణుః పరమో అగ్నావైష్ణవమేకాదశకపాలం నిర్వపతి దేవతా ఏకాదశకపాలం నిర్వపతి దేవతా ఏవో భైతః పరిగృహ్య యజమానో వరుంధే పురోడాశేన వై దేవా ముష్మిన్ ఆర్ధ్వం చరణాస్తు కామయేతాముష్మిన్ లోకార్థయామి దశ పురోడాశం కుర్వీతాముష్మిన్నేవ లోకార్థ కపాలస్థేనాగ్నేయో ఇత్రికపాలస్థేన వైష్ణవः సమృద్ధే కామయే స్మిన్ లోకార్థయామి దశ జనం కుర్వేతాగ్నేర్ధృతం నాస్తన్నులాస్తస్మాత్ అపాయో యజ్ఞయోరస తమహవస్తాయుష్యాయనాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
पशवोपतिष्ठन्ते वायुव्यः कार्य इत्याहुर्यद्वायुव्यं कुर्यात् प्रजापतेर्यात् वायोः याद्यत्वायुव्यः पशुर्भवति तेन वायोर्नैतेत्वात् भवत्तेन वाजापतेर्नैतेत्वादशकपालस्तेन वैश्वमानोऽग्निः सर्वा देवता यज्ञो देवताश्चैव यज्ञं चारभतेऽग्निरवमो देवतानां विष्णुः परमो यदा जगपालं निर्वपति देवताः निर्वपति देवताः ततः परिगृह्यमानो वरुन्धे पुरोडाशेन वै देवा अमुष्मिन् लोकार्धं प्रियकामये तामुष्मिन् लोकार्धयामि पुरोडाशं कुर्वीत लोकार्ध्वदेरष्टकपालस्तेनाग्नेयो यत्कपालस्तेन वैष्णवसमृद्धे तास्मिन् लोकार्धयामि कुर्वीताग्नेर्घृतं विष्णोस्तन्नलास्तस्मात्
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అధిదేవత చెప్ప, నువ్వు చెప్పే. అధిదేవత ప్రత్యక్ష దేవతా సహిత అపభరణే నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవత ప్రత్యక్ష దేవతా సహిత బుధగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళేశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ సద్గురు దత్తాత్రేయ దివ్యానుగ్రహేణ చ సమస్త భక్త రుక్మిణీ సత్యభామా సమేత జగద్గురు కృష్ణమూర్తి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
దేశోయం నిరుపద్రవోస్తు.
తథాస్తు.
విశ్వస్య కళ్యాణమస్తు.
తథాస్తు.
సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
తథాస్తు.
భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు.
తథాస్తు.
విష్ణు నారాయణం కృష్ణం
నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
శివరామ గోవింద నారాయణ మహాదేవా.
గోవింద నారాయణ మహాదేవా.
శివరామ గోవింద నారాయణ మహాదేవా.
శివరామ గోవింద నారాయణ మహాదేవా. శివరామ గోవింద నారాయణ
శివరామ గోవింద నారాయణ మహాదేవా.
నారాయణ మహాదేవా.
మహాదేవా.